వరి వర్ని నెంబర్ ఫైవ్ వర్ని చౌరస్తా ఇరవై ఏడవ డివిజన్ మాజీ కార్పొరేటర్ వెల్డింగ్ నారాయణ స్వగృహంలోని బీజేపీ జిల్లా మండల నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రధానమంత్రి మాన్ కీ బాత్ కార్యక్రమాన్ని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ వీక్షించారు. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన సందేశాన్ని వివరిస్తూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు తర్వాత కశ్మీర్లో శాంతి భద్రత, విద్యా వ్యవస్థ బలోపేతం, ప్రజాస్వామ్యం పటిష్టం, పర్యాటక రంగం అభివృద్ధి చూసి శత్రువులు జీర్ణించుకోలేక మరోసారి ధ్వంసం చేయాలని చూస్తున్నారని అన్నారు. పహల్గాంలోని హిందువులపై జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతి భారతీయుని రక్తం మరుగుతోందని, ఉగ్రదాడికి తప్పక జవాబు ఇచ్చి తీరుతామన్నారు. ప్రపంచ దేశాలన్నీ భారత్ వైపు ఉన్నాయని అన్నారు. ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేసే చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. భారతదేశంలోని అన్ని రంగాలలో కూడా అభివృద్ధి పదంలోని నడుస్తోందని, ఇస్రో చంద్రయాన్ టూ విఫలం తర్వాత కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి చంద్రయాన్ త్రీ విజయం ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా చేస్తోందని అన్నారు. దేశంలోని మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి చేతి వృత్తుల కళారంగాలను కేంద్రం ప్రోత్సహిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భరోసా రెండు రోజుల క్రితమే మన దేశానికి చెందిన గొప్ప శాస్త్రవేత్త డాక్టర్ భారతదేశం ఉపయోగించే ఉపగ్రహాలను చాలా మంది వారు కొత్త విషయాలను నేర్చుకోవడం, తెలుసుకోవడం
నేనన్నా కొంచెం వెనక జరుగు, అవన్నీ మిస్ అవుతుంది అమ్మ. బస్
పోషించారు. ఇరవై ఒకటవ శతాబ్దపు ఆధునిక అవసరాలకు అనుగుణంగా ఫార్వర్డ్ ఏవియేషన్ ఆలోచనతో డాక్టర్ కె కస్తూరి రంగన్ గారు పనిచేశారు. ఆయన సహకారం దేశం ఎప్పటికీ ఉంటుంది.
ఫోటోలు బ్రో టచ్
నేను డాక్టర్ కె వెనక్కి తిరిగి యాభై ఏళ్ల ఈ ప్రయాణం మనం ఎంత దూరం ప్రయాణించామో తెలుస్తుంది.
అన్న టీవీని చూడండి అన్న,
అంతరిక్షంలో భారతదేశపు ఈ కలల ప్రయాణం ఒకానొక సమయంలో నమ్మకంతో మొదలైంది.
టీవీని చూడు రే, టీవీని చూడు రే.
దేశానికి ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో అప్పట్లో అయినా కూడా వారికి ఉన్నదల్లా వారి ప్రతిభ, ఏకాగ్రత, దేశానికి ఏదైనా చేయాలనే తపన. ఎడ్ల బండిపై, సైకిల్పై ముఖ్యమైన కఠినమైన పరికరాలను స్వయంగా మన శాస్త్రవేత్తలు తీసుకువెళ్తున్న చిత్రాలను మీటారు. అదే ఏకాగ్రత, దేశ సేవ చేయాలనే ఆ ఆలోచనకు పర్యవసానమే ఈనాటి ఈ మార్పుకు కారణం. నేడు ఒక గ్లోబల్ స్పేస్ పవర్ గా మారింది. మనం ఒకేసారి నూట నాలుగు ఉప వాళ్ళ వల్లనే ఆవిడ తన కుటుంబ సభ్యులను, మిత్రులను కలుసుకోగలిగారు అని చాలా మంది చెప్పారు. అన్ని చికిత్సా సదుపాయాలను అందించింది. ఆ వృద్ధ మహిళ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చినప్పుడు మన సహాయక బృందాలకు తన కృతజ్ఞతను తెలియజేసింది. దేశం నిలిచింది. భారతదేశం మార్స్ ఆర్బిటర్ మిషన్ కు శ్రీకారం చుట్టింది. మనం ఆదిత్య ఎల్ వన్ మిషన్ ద్వారా సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్ళాం. ప్రపంచం మొత్తంలో అందరికంటే అతి చవకైన విజయ్. ప్రపంచంలోని అనేక దేశాలు తమ శాటిలైట్స్, అంతరిక్ష కార్యక్రమాల కోసం ఇస్రో సహాయాన్ని తీసుకుంటున్నాయి. మిత్రులారా, ఇస్రో ద్వారా ఏదైనా ఉపగ్రహ ప్రయోగం చూసినప్పుడు మనం ఎంతో గర్వ.